చైనాలో మరోసారి వైరస్ వ్యాప్తి ప్రజలను ఆందోళనకు గురిచేస్తోంది. దోమల ద్వారా వ్యాపించే chikungunya వైరస్ దక్షిణ చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్లోని పోషాన్ నగరాన్ని వణికిస్తోంది. కేవలం ఒక నెలలో 8,000కి పైగా కేసులు నమోదు కావడంతో చైనా ప్రభుత్వం కోవిడ్-19 మహమ్మారి సమయంలో విధించిన కఠిన చర్యల తరహాలోనే ఇప్పుడు కూడా కట్టుదిట్టమైన చర్యలను చేపట్టింది. చైనాలో chikungunya అరుదైన వ్యాధి అయినప్పటికీ ఈ సంవత్సరం గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్లో మొయిన్ షోషాన్ నగరంలో ఈ వైరస్ వేగంగా వ్యాపించింది. జూలై 8న తొలి కేసు నమోదైంది. ఆ తర్వాత ఈ వైరస్ స్థానికంగా వ్యాప్తి చెందింది. కేవలం నెల రోజుల్లోనే 8,000కు పైగా కేసులు నమోదయ్యాయి. పోషాన్లోని గుండే జిల్లా ఈ మహమ్మారికి కేంద్రంగా ఉంది. కేవలం ఈ ఒక్క జిల్లాలోనే 95% కేసులు నమోదయ్యాయి. గ్వాంగ్డాంగ్లోని గ్వాంగ్జౌ, షెన్జెన్, డాంగ్గువాన్, జాంగ్షాన్ వంటి 12 ఇతర నగరాల్లో కూడా కేసులు నమోదయ్యాయి. ఆగస్టు 4న పోషాన్ నుంచి వచ్చిన ఓ బాలుడు ద్వారా ఇప్పుడు హాంకాంగ్లోనూ chikungunya కేసు నమోదైంది. పోషాన్ అధిక జనసాంద్రత ఉన్న పట్టణం కారణంగా ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయి. అంతేకాక ఈ వైరస్ వ్యాప్తికి అనుకూలమైన వాతావరణం ఉండటంతో పాటు భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో అక్కడ దోమల సంతతి విపరీతంగా పెరుగుతోంది. chikungunya అనేది దోమల ద్వారా వ్యాపించే ఒక వైరస్ వ్యాధి. ఇది Aedes aegypti fly, Aedes albopictus దోమల ద్వారా వ్యాపిస్తుంది. ఇవి డెంగ్యూ, జికా వైరస్లను కూడా వ్యాప్తి చేస్తాయి. ఈ వైరస్ మొదట 1952లో టాంజానియాలో కనుగొన్నారు. ఈ వ్యాధి సోకిన వారికి తీవ్రమైన కీళ్ల నొప్పి ఉంటుంది. ఈ వైరస్ ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి నేరుగా సంక్రమించదు. కానీ ఒక దోమ ఇన్ఫెక్టెడ్ వ్యక్తిని కుట్టిన తర్వాత ఆ దోమ మరొక వ్యక్తిని కుట్టడం ద్వారా వైరస్ను వ్యాప్తి చేస్తుంది. దోమకాటు తర్వాత 3 నుంచి 7 రోజులలో లక్షణాలు కనిపిస్తాయి. ఇక chikungunya సోకిన వారికి జ్వరం, తీవ్రమైన కీళ్ల నొప్పి, తలనొప్పి, కండరాల నొప్పి, దద్దుర్లు, అలసట వంటి లక్షణాలు ఉంటాయి. చాలా మంది ఒక వారంలో కోలుకుంటారు. కానీ కొందరిలో కీళ్ల నొప్పి నెలలు లేదా సంవత్సరాల పాటు కొనసాగవచ్చని వైద్యులు చెబుతున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు, డయాబెటీస్ లేదా గుండె జబ్బులు ఉన్నవారిపై chikungunya తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అయితే మరణాలు చాలా అరుదుగా ఉంటాయని, చికెన్ గున్యాకు ప్రత్యేక చికిత్స లేదని వైద్యులు చెబుతున్నారు.
chikungunya వ్యాప్తిని అరికట్టేందుకు చైనా ప్రభుత్వం కోవిడ్-19 సమయంలో తీసుకున్న జీరో కోవిడ్ విధానాన్ని గుర్తించేసేలా కఠిన చర్యలు అమలు చేస్తోంది. ఈ చర్యలు దోమల సంతతిని నియంత్రించడంతో పాటు వైరస్ వ్యాప్తిని అడ్డుకోవడంపై దృష్టి సారించాయి. పోషాన్లో chikungunya ఇన్ఫెక్టెడ్ వ్యక్తులు తప్పనిసరిగా ఆసుపత్రిలో క్వారంటైన్లో ఉండాలని, వారి బెడ్ల చుట్టూ దోమతెరలు ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. వారికి వైరస్ నెగటివ్ వచ్చే వరకు లేదా ఒక వారం తర్వాత మాత్రమే డిశ్చార్జ్ చేయనున్నారు. పోషాన్లో 7,000కు పైగా mosquito ప్రూఫ్ ఐసోలేషన్ బెడ్లను ఏర్పాటు చేశారు. ఇక దోమలను నిర్మూలించేందుకు దోమల సంతతి స్థలాలను నాశనం చేయడంపై దృష్టి పెట్టారు. నీటి నిల్వలు ఉన్న ఫ్లవర్ పాట్స్, కాఫీ మెషిన్ ట్రేలు, ఖాళీ బాటిళ్లను తొలగించమని ప్రజలకు అధికారులు సూచించారు. ఈ నిబంధనలు పాటించని వారికి 10,000 యువాన్ల జరిమానా విధిస్తారు. దోమల సంతతి స్థలాలను గుర్తించేందుకు డ్రోన్లను ఉపయోగిస్తున్నారు. అలాగే వైరస్ వ్యాప్తి చేసే దోమల లార్వాలను తినే ఎలిఫెంట్ మస్కిటోలను విడుదల చేశారు. ఇక ఈ లార్వాలను తినేందుకు పోషాన్లోని చెరువుల్లో 5,000 చేపలను వదిలారు. ఇక పోషాన్లోని హాస్పిటల్స్లో ఉచిత పరీక్షలు నిర్వహిస్తున్నారు. రోజుకు 7 సార్లు పరీక్షలు చేస్తూ 3 నుంచి 4 గంటల్లో ఫలితాలను ఇస్తున్నారు. ఇక జ్వరం, దద్దుర్లు లేదా కీళ్ల నొప్పి ఉన్నవారిని తప్పనిసరిగా పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు. చైనా ప్రభుత్వం విధిస్తున్న కఠిన చర్యలు చైనా ప్రజల్లో కోవిడ్-19 మహమ్మారిని గుర్తు చేస్తున్నాయి. కోవిడ్ సెకండ్ వేవ్ సమయంలో చైనా అతి కఠినమైన లాక్డౌన్లు, క్వారంటైన్లు, మాస్ టెస్టింగ్లు అమలు చేసింది. ఇప్పుడు chikungunya కోసం తీసుకుంటున్న చర్యలు కూడా అలాంటివే కావటంతో ప్రజలలో ఆందోళన మొదలైంది. కొందరు ఈ చర్యలను అతిగా ఉన్నాయని విమర్శిస్తున్నారు. ముఖ్యంగా ఇంటికి వచ్చి తనిఖీలు చేయడం, జరిమానాలు విధించడంతో పాటు తప్పనిసరిగా హాస్పిటల్ క్వారంటైన్లపై ప్రజలు మండిపడుతున్నారు. అయితే చైనా అధికారులు మాత్రం ఈ చర్యలు అవసరమని, ఈ వైరస్ను అదుపులో ఉంచడానికి ఇవి తప్పనిసరి అని సమర్థిస్తున్నారు. డిప్యూటీ డైరెక్టర్ షెన్ హాంగ్బింగ్ నేతృత్వంలో జాతీయ ఆరోగ్య కమిషన్ పోషాన్లో పర్యవేక్షణను బలోపేతం చేసింది మరియు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటం మరియు సామాజిక స్థిరత్వాన్ని నిర్వహించడం లక్ష్యంగా పనిచేస్తుందని, ఈ మహమ్మారి కారణంగా America Centers for Disease Control and Prevention పోషాన్కు ప్రయాణించే వారికి లెవెల్ 2 ట్రావెల్ హెచ్చరికను జారీ చేసింది. అక్కడికి వెళ్లే ప్రయాణికులు అధిక జాగ్రత్తలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. గర్భిణీ స్త్రీలు, ముఖ్యంగా ప్రసవ సమయంలో ఉన్నవారు ఈ ప్రాంతాలకు ప్రయాణాన్ని మానుకోవాలని సూచించింది. ఈ వైరస్ తల్లి నుంచి శిశువుకు సంక్రమించే ప్రమాదం ఉందని తెలిపింది. అయితే అమెరికాలో చికెన్ గున్యాకు 2 టీకాలు అందుబాటులో ఉన్నాయి. కానీ ఇవి చైనాలో అందుబాటులో లేవు. ఈ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా 2,40,000 chikungunya కేసులు నమోదవగా 90 మంది ప్రాణాలు కోల్పోయినట్లు WHO వెల్లడించింది. ఈ వైరస్ దక్షిణ అమెరికా, ఆసియా, ఆఫ్రికా దేశాల్లో సాధారణంగానే ఉన్న చైనాలో ఇంత పెద్ద స్థాయిలో వ్యాప్తి చెందడం తొలిసారి.